అందరికీ అందరికీ శరణార్థి. ఈరోజు ఈ రచయిత నాగశేషు గారికి ముఖ్యంగా నేను మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలుపుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మాలాంటి యువతకి మాలాంటి యువతకి నాకంటే ఇంకా చిన్న వాళ్ళకి ఇంతకుముందు ఉస్తాద్ ఒగ్గురవి గారు చెప్పినట్టుగా ఎవరికి కూడా కులం పైన, కుల సంస్కృతి పైన, కుల సాంప్రదాయం పైన అవగాహన లేదు. beerappa, కామరతి, మల్లన్న, ఎల్లమ్మ అసలు వీళ్ళకి రిలేషన్ ఏంది ఒకరికొకరికి అనేది నిజంగా తెలియదు. ఫ్యాక్ట్ చెప్తున్నా, నిజంగా తెలియదు, చాలా మందికి తెలియదు ఇప్పటికీ కూడా. ఒక యంగ్స్టర్ డాక్టర్ ఒగ్గురవి గారు అసలు ఆయన చెప్తుంటే నాకు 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 కొంచెం అదనిపించింది, కొంచెం ఏమనిపించింది నాకు కూడా తెలియదు నిజంగా. చాలా చాలా విషయాలు తెలుసు, చాలా సందర్భాల్లో అనేక డిస్కషన్స్ లో పాల్గొన్నాము, పెద్ద పెద్ద చర్చలు చేస్తాము. కానీ నా సొంత కులము, నా కుల సంప్రదాయము, నా కుల దైవము, నా కుల గురువులు ఎవరు, ఈ విషయాలు నాకు తెలియదు. చాలా చాలా నాకు బాధ అనిపించింది నాకు ఒగ్గురవి అని చెప్తుంటే. చాలా సంతోషం అన్న మీలాంటి వాళ్ళు అంటే నాకు తెలిసి కొన్ని వందల కులాలు ఉన్నాయి దేశంలో. ప్రతి కులానికి కులదైవం ఉంటాడు, ప్రతి కులానికి కులదైవంతో పాటు ఆ కుల గురువులు కూడా ఉంటారు. ఆ కుల గురువుల పని ఏంటంటే ఆ కులం యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆ కులదైవం యొక్క పూజా పద్ధతుల్ని ఏ విధంగా చేయాలనేది ఆ కుల గురువుల పని, ఆ పెద్ద మనుషుల పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. అన్ఫార్చునేట్ గా మన కురుమలకి మన కుల గురువులు మన కులం యొక్క సంస్కృతి గురించి, సాంప్రదాయం గురించి, పూజా విధానం గురించి, వీటన్నిటి గురించి చెప్పే గురువులు చాలా తక్కువ మంది ఉన్నారు. నాకు చాలా మంచి అనిపించింది. నాకు ఒగ్గురవి గారు చూసినప్పుడల్లా చాలా సంతోషం అనిపిస్తుంది. అంత యంగ్స్టర్ ఎంత బాగా చెప్తారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఇన్స్పిరేషన్ మీరు నిజంగా
అవకాశం ఇస్తే సాయంత్రం దాకా మాట్లాడు.
నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాల గురించి ఏ విధంగా అయితే పుస్తక రూపంలో తీసుకొచ్చినటువంటి నాగశేషు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి రచనలు ఇంకా చాలా రావాలి. మన మన సంప్రదాయం చాలా పెద్దది, ఒక పుస్తకంతో సరిపోయేది నేను అనుకోవట్లేదు, చాలా పెద్దది. చాలా మంది మేధావులు ఉన్నారు, చాలా మంది సంప్రదాయం తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను అనుకుంటున్నా మన ఉగ్రవి గారు కూడా ఒక పుస్తకంతో వస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ముందుగా నేను కూడా కురుమోనే పుట్టినందుకు నేను కూడా గర్విస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో కురుమోలు లేని ఊరు లేదు, కురుమోలు లేని ఊరు లేదు, కురుమోలు లేని బస్తీ లేదు. ఇంత బలం పెట్టుకొని, ఇంత బలగం పెట్టుకొని మనం ఇంకా కూడా వెనుకబడి ఎందుకున్నాం అనేది ఒక ఆలోచన ప్రతిసారి ప్రతిరోజు నా మడిలో వస్తూనే ఉంటది. దాని గురించి పనిచేస్తూనే ఉన్నాము. మన కులంలో చైతన్యం కావాలా, ఆ కుల చైతన్యం కోసం ఎంతవరకు మనం కష్టపడి పనిచేయాలో అంతవరకు కష్టపడి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, పని చేస్తూ ఉన్నా. నాతో పాటు చాలా మంది పనిచేస్తున్నారు. అందరికీ కూడా కులదైవం beerappa ఆశీస్సులు దండిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.